అనంతపురం జిల్లా Raptadu నియోజకవర్గం అనంతపురం రూరల్లోని ఇటికలపల్లి గ్రామ సమీపంలోని ఉన్న శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం నందు గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాల సమయములో నారాయణ కళాశాల ఆధ్వర్యంలో ప్లేస్మెంట్ డ్రైవ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సందర్భంగా ప్లేస్మెంట్ డ్రైవ్కు rector professor Venkatanaidu, placement officer doctor Anitha, pharmacy కళాశాల ప్రిన్సిపల్ సోమశేఖర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా rector professor Venkatanaidu, placement officer doctor Anitha తదితరులు మీడియాతో మాట్లాడుతూ, శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం నందు అన్ని విభాగాల నుంచి రెండు వందల మంది విద్యార్థినులు ప్లేస్మెంట్ డ్రైవ్ కార్యక్రమానికి హాజరు కావడం జరిగిందన్నారు. నారాయణ కళాశాల ఆధ్వర్యంలో మొట్టమొదటిగా విద్యార్థినులకు రాత పరీక్ష నిర్వహించి అనంతరం వ్యక్తిగత ఇంటర్వ్యూలు నిర్వహించడం జరిగిందన్నారు. ఇంటర్వ్యూలో ఎంపిక అయిన వారు నగరంలోని పద్నాలుగు కళాశాలతో పాటు అదనంగా మరో రెండు కళాశాలలు రానున్న సందర్భంలో కళాశాలలో నర్సరీ నుండి ఇంటర్మీడియట్ వరకు బోధించుటకు అధ్యాపకులు అవసరమైన నేపథ్యంలో నారాయణ కళాశాల ఆధ్వర్యంలో ప్రత్యేక ప్లేస్మెంట్ డ్రైవ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని rector professor Venkatanaidu, placement officer doctor Anitha పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానికంగా ఉన్న విద్యార్థినులు మరియు నారాయణ కళాశాలకు సంబంధించిన పలువురు మేనేజ్మెంట్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ శ్రీకృష్ణ దేవరాయ యూనివర్సిటీలో campus placements interviews drive conduct చేస్తున్నాము. మా అల్టిమేట్ ఒపీనియన్ ఏంటంటే, యూత్కి, specially for the youth, those who are going to complete their P G graduation, వాళ్ళకి the best opportunities teaching ప్రొఫెషన్లో ప్రొవైడ్ చేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఈ క్యాంపస్ డ్రైవ్స్ని ప్రతి యూనివర్సిటీలోనూ కండక్ట్ చేస్తున్నాము. All the P G universities and all the B E D colleges also we are conducting this placements drives. ఎందుకంటే ఆ, మన about all the professions, teaching profession is the divine profession where along with the income we can get respect. So మనల్ని అత్య అత్యున్నతంగా గౌరవించదగ్గ ప్రొఫెషన్ ఏదైనా ఉంది అంటే అది మన ఉపాధ్యాయ వృత్తి. ఆ మాతృదేవో భవ, పితృదేవో భవ తరువాత దేవుడితో పోల్చిన ఒకే ఒక వ్యక్తి ప్రపంచంలో గురువు, ఆచార్య దేవో భవ అని. అటువంటి ఒక ఉన్నతమైన ప్రొఫెషన్లోకి మన పీజీ స్టూడెంట్స్ని తీసుకువెళ్ళాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఈ క్యాంపస్ డ్రైవ్స్ కండక్ట్ చేస్తున్నాము. సో పిల్లలు అన్ని departments, Telugu department, Hindi department, department of English, department of mathematics, department of bio botany, department of zoology, Department of physics, department of chemistry, department of M B A business administration, ఇలా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుండి పిల్లలందరూ కూడా ఈ క్యాంపస్ డ్రైవ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో త్రీ స్టేజెస్లో ఈ డ్రైవ్ని కండక్ట్ చేస్తాము. ఫస్ట్ లెవెల్ వచ్చేసి written examination, second level demonstrations, third level interview. ఈ త్రీ స్టెప్స్లో పిల్లల్ని మనం రిక్రూట్ చేస్తూ ఉంటాము. సో ప్రతి ఒక్క స్టూడెంట్కి, ఇక్కడ అటెంప్ట్ చేసిన ప్రతి స్టూడెంట్కి మంచి శాలరీస్తో, మంచి ప్యాకేజెస్తో వాళ్ళకి మంచి ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేయాలన్న ఒక ఉన్నతమైన ఆలోచనతో ఈ క్యాంపస్ డ్రైవ్స్ కండక్ట్ చేస్తున్నాము. ప్రత్యేకించి ఎస్కే యూనివర్సిటీ మేనేజ్మెంట్కి నా ప్రత్యేక అభినందనలు. వైస్ ఛాన్సలర్ గారికి, రిజిస్టర్ గారికి, రెక్టర్ గారికి, అలాగే మన ప్లేస్మెంట్స్ ఆఫీసర్ గారికి, అందరికీ నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. ఇందులో మరి ముఖ్యంగా మన అనితా మేడం గారికి, ప్లేస్మెంట్స్ ఆఫీసర్ అనితా మేడం గారికి నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు. ఎందుకంటే మేడం నన్ను ఎంతగానో గైడ్ చేశారు. ఎలా కండక్ట్ చేయాలి, ఎలా చేయాలి, వాళ్ళని ఎలా మోటివేట్ చేయాలి, ప్రతి డిపార్ట్మెంట్లోకి నన్ను తీసుకెళ్ళి ప్రతి డిపార్ట్మెంట్లో నన్ను పిల్లల్ని, పీజీ స్టూడెంట్స్ని నేను ఎంకరేజ్ చేసి మోటివేట్ చేసే ఒక గొప్ప అవకాశం నాకు ఇచ్చారు.
మేడం, మీ రిక్వైర్మెంట్ ఎంత మేడం? ఎంతమందిని తీసుకోవాలనుకుంటున్నారు?
మనకు అనంతపూర్ డిస్టిక్ మాత్రమే తీసుకుంటే ఆల్రెడీ ఫిఫ్టీన్ బ్రాంచెస్ ఉన్నాయి. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఇంకొక టూ న్యూ బ్రాంచెస్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నాము. సో మనకి రిక్వైర్మెంట్ కూడా ఈ సెవెంటీన్ బ్రాంచెస్లో నర్సరీ నుండి tenth class, inter first year, second year వరకు ఉంటుంది.
అవును.
సో వాళ్ళ వాళ్ళ క్యాలిబర్ని బట్టి ప్రతి క్లాస్కి మనకి టీచర్స్ కావాలి కాబట్టి అందరినీ మనం ప్లేస్మెంట్స్ రిక్వైర్మెంట్ ప్రతి ఒక్కరికి ఆపర్చునిటీ ప్రొవైడ్ చేయాలనే ఆలోచనలో ఉన్నాము.
మీ రెస్పెక్టివ్ సబ్జెక్ట్స్లో ప్రైమరీ క్వశ్చన్ పేపర్ కావాలన్నా తీసుకోండి, అడిగి తీసుకోండి, no problem.
సో మనకి exam, demo and interview complete అయిన తర్వాత దాని.
బట్ ఎగ్జామ్స్లో.